చూస్తుండగానే ఓట్ల పండుగ దగ్గర పడే. ఇక లీడర్ల ప్రచారాల జోరు ఎక్స్ప్రెస్ లెక్కనే దూసుకుపోతాంది. ఎట్లా మొన్న 6 గ్యారంటీలు నమ్మి కాంగ్రెస్ ను గెలిపించిర్రో గట్లనే గీ పార్లమెంట్ ఎలక్షన్లలో సుత గెలిపియాలని మేడ్చల్ 6వ వార్డు కౌన్సిలర్ తోని కాంగ్రెస్ కార్యకర్తలు అందరు కలిసి కింది బస్తీలున్న అన్ని వార్డులకు తిరిగి ఇంటింటి ప్రచారం చేసిర్రు. కౌన్సిలర్ సాబ్ తోని గుట్ట మాట్లాడదాం రాన్రి. చెప్పే మణికంఠ అన్న, మన పార్టీ గెలిస్తే పబ్లిక్ కు ఎసొంటి ఫాయిదా ఉంటది, పక్క పార్టీలతోనే అవి ఎందుకు ఉండయి?
మల్కాజ్గిరికి నియోజకవర్గంకి సంబంధించిన కాంగ్రెస్ అభ్యర్థికి డోర్ టు డోర్ క్యాన్వర్సింగ్ చేస్తున్నాము. మనకి తెలంగాణ రాష్ట్రం ఇవ్వడానికి 42 ఎంపీ సీట్లు పొడగొట్టుకొని మరీ కాంగ్రెస్ ఆ ధైర్యం చేసి మనకి తెలంగాణ రాష్ట్రం ఇచ్చింది. వాళ్ళకి ఈరోజు మనం ఎంపీ సీట్లు ఇవ్వాల్సిన బాధ్యత మన మీద ఉన్నది. ఈ బీజేపీ కానీ, అవినీతి టీఆర్ఎస్ పార్టీ కానీ, ఈ బీజేపీ IT cell అనేది కూర్చొని మత భావాలని రెచ్చగొట్టేసి దాని నుంచి ఓట్లు క్యాష్ చేసుకుందామని చేస్తున్న ఈ 5 ఏండ్లు 10 ఏండ్లుగా IT cell కూర్చొని హిందువులు ముస్లింలు మధ్యలో మత భావాలని రెచ్చగొట్టి IT cell కూర్చొని ఈరోజు ఓట్లు క్యాష్ చేసుకోవడానికి ట్రై చేస్తున్నది. మనమందరం ఇంత మంచిగా కలిసి ఉన్నాము. ఇంకా ఈ మోడీ కూడా మనకి తెలంగాణ రాష్ట్రానికి వచ్చే సెమీకండక్టర్ ఇండస్ట్రీలు కానీ, పెద్ద ఇండస్ట్రీస్ కానీ, $2 బిలియన్ ఇండస్ట్రీస్ కానీ ఆయన ఏది కూడా రాకుండా చూసిండు, రాకుండా చూస్తాడు కూడా. మనం మన హైదరాబాద్కి మంచి ఇండస్ట్రీస్ రావాలన్నా, ఏవి రావాలన్నా కానీ మనం కాంగ్రెస్ని గెలిపించుకొని రేపు సెంట్రల్లో కాంగ్రెస్ ఉంటేనే మనకి హైదరాబాద్కి మంచి ఇండస్ట్రీస్ వస్తాయి, మన తెలంగాణ అభివృద్ధి చెందుతుంది. మనం అందరం ఈ మత భావాలకి కోల్పోకుండా అందరం కాంగ్రెస్కి గెలిపించి ఇక్కడ ఎంపీ సీట్లు సోనియా గాంధీకి ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం.
ఇగో మా అన్న మాట్లాడుతుండి నూరి. అన్న జర చెప్పే, ప్రచారం ఎట్లా నడుస్తుంది, ఏం కథ?
మేడ్చల్ కింది బస్తీ 6వ వార్డు, 17వ వార్డు, 7వ వార్డులో భారీ ఎత్తున గౌరవ 6వ వార్డు కౌన్సిలర్ అయినటువంటి మణికంఠ గౌడ్ గారి అధ్యక్షతన, అదే మేడ్చల్ మున్సిపాలిటీ అధ్యక్షుడు శ్రీనివాసరెడ్డి గారి అధ్యక్షతన భారీ ఎత్తున ప్రచారం, ఇంటింటి ప్రచారం చేస్తూ ఉన్నాం. బడుగు బలహీన వర్గాల కోసం అహర్నిశలు కృషి చేస్తున్నటువంటి రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన్ని, రాహుల్ గాంధీ గారి నాయకత్వాన్ని, తెలంగాణ రాష్ట్రం ఇచ్చినటువంటి మా సోనియా గాంధీ గారి నాయకత్వాన్ని బలపరచాలని చెప్పి ప్రతి ఒక్క గడప గడపకు వెళ్ళి కాంగ్రెస్ పార్టీకి ఓటేసి భారీ మెజార్టీతో గెలిపించాలని ప్రజలను కోరుతా ఉన్నాం. ఎన్నో సంక్షేమ పథకాలు తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత కాంగ్రెస్ అయితేనే మాకు మా సంక్షేమం, మా అభివృద్ధి ఏకైక లక్ష్యం కాంగ్రెస్ పార్టీతో అవుతుందని చెప్పి ప్రజలు విశ్వసించి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని బలపరిచిరు, రేవంత్ రెడ్డి గారు సీఎం చేసిరు. అదేవిధంగా రానున్న రోజుల్లో ఈ యొక్క 17కు 17 పార్లమెంటు సీట్లను ఖచ్చితంగా కైవసం చేసుకోవాలని గౌరవ రేవంత్ రెడ్డి గారు, ముఖ్యమంత్రి గారు అహర్నిశలు కృషి చేస్తారు. వారి అధ్యక్షతన మేడ్చల్ మున్సిపాలిటీలోని తప్పకుండా వాడ వాడలా తిరుగుతూ, గడప గడపకు తిరుగుతూ భారీ మెజార్టీని ఇచ్చే విధంగా మున్సిపాలిటీలో ముందుకు పోతా ఉన్నాం. కార్యకర్తలం అందరము, కౌన్సిలర్స్ నేటి గిట్లా ఇలా కౌన్సిలర్స్ అభివృద్ధి దిశలో రేవంత్ రెడ్డి గారు తీసుకుపోతారని చెప్పి ఈ రోజు గిట్లా అభివృద్ధి దిశకు వచ్చి మన కౌన్సిలర్ గిట్లా జాయిన్ కావడం జరుగుతూ ఉంది. తప్పకుండా మేడ్చల్ మున్సిపాలిటీలో భారీ ఎత్తున మెజార్టీ తీసుకొస్తామని చెప్పి తెలియజేస్తూ, ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి ప్రజలందరికీ ఆశీర్వదించి మనల్ని ముందుకు తీసుకుపోవాలని చెప్పి
ఇన్నరా, అభివృద్ధి సంక్షేమం కావాలంటే కాంగ్రెస్ తోనే ఆ పని అవుతుందని అన్న బల్ల గుద్ది మరీ చెప్పబట్టి. ఆ గది ముచ్చట. ఇక ఇన్నారు కదా లీడర్ల ప్రచారము ఏ తీర్లు ఉరుకుతుంది. ఇక ఈ తాప సెంట్రల్ లో ఏ జెండా ఊగుతుందో ఓట్లు ఎడిచేదాకా సస్పెన్సే. చూద్దాం తీయుండ్రి, ఓ 4 రోజులు అయితే అయిపాయే. ఇక అప్పటిదాకా మీరైతే మా ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైకులు కొట్టుర్రి, ఇక షేర్ల పనే కాబట్టి షేర్లు చేయుండ్రి. ఉంటా మళ్ళా పైలముల్లో.